విలువలు కలిగినటువంటి వైద్యం ఏదైనా వచ్చింది అంటే అది మిషనరీల కారణంగా వచ్చింది.
Now, not only the value system,
కేవలం విలువలు మాత్రమే కాదు,
there was no social consciousness in India.
మన దేశంలో సామాజిక స్పృహ లేకుండా ఉండేది.
Let me quote Baba Sahib Ambedkar.
Ambedkar గారి గురించి చెప్పనివ్వండి.
In the book Untouchables of the or the Children of India's Ghetto,
Untouchables of the Children of India Ghetto అనే పుస్తకంలో
Baba Sahib Ambedkar compares the uh, slavery in America, three hundred years of slavery in America with the thousands of years of uh, injustice, untouchability in India.
మూడు వందల సంవత్సరాలు మరి భా అమెరికా దేశంలో ఉన్నటువంటి నల్లజాతి సోదరుల పైన ఉన్నటువంటి వివక్షను మన భారతదేశంలో కుల ప్రాతిపదికన కొన్ని వేల సంవత్సరాలు ఉన్నటువంటి వివక్షతో లేకపోతే అంటరానితనంతో పోల్చి చెప్పాడు.
In those three hundred years of slavery in America,
మూడు వందల సంవత్సరాల ఆ అన్టచబిలిటీలో అమెరికాలో
there were thousands and thousands of literature written against the slavery by, by the whites,
ఆ బానిసత్వంలో ఉన్నటువంటి వారికి విను వారిని సపోర్ట్ చేస్తూ ఈ తెల్లదొరలకు వ్యతిరేకంగా కొన్ని వందల పుస్తకాలు రాశారు, తెల్లవాళ్లే రాశారు.
because their consciousness pricked.
ఎందుకు అనంటే వారిలో ఉన్నటువంటి విలువలు వాళ్ళని అలా ఉండనివ్వలేదు.
Even when they were doing that injustice, their consciousness pricked because the Bible spoke to them differently.
వారు వారు అలా అన్యాయం చేస్తూ ఉన్నప్పటికీ అదే వ్యవస్థలో బైబిల్ చదివే వారు ఉన్నారు కాబట్టి వారి మానసికంగా వారు ఉండలేకపోయారు. బైబిల్ వారిని కదిలించింది.